నలభై సంవత్సరాల లోపు యువతకు ఎక్కువగా కిడ్నీ సంబంధిత వ్యాధులు సంక్రమిస్తున్నాయని, దానికి ప్రధాన కారణం హైపర్ టెన్షనేనని ఎన్ఎస్ఆర్ చైర్మన్ సంపత్రావు మరియు Apollo dialysis private limited chief officer Sudhakar Rao సంయుక్తంగా అన్నారు. వరంగల్ నగరంలోని ఆరపల్లి ఎన్ఎస్ఆర్ అపోలో రిచ్ ఆసుపత్రిలో నూతన డయాలసిస్ కేంద్రాన్ని N S R group chairman Sampath Rao ప్రారంభించారు. ఇప్పటి వరకు అపోలో డయాలసిస్ కేంద్రాలను నూట యాభై కేంద్రాలు ప్రారంభించామని, ఇప్పుడు నూట యాభై ఒకటి కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని, మారిన వాతావరణ మరియు ఆహార అలవాట్లు, హైపర్ టెన్షన్తో వయసుతో సంబంధం లేకుండా కిడ్నీ వ్యాధులు ఎక్కువ సంక్రమిస్తున్నాయని Apollo dialysis chief operating officer Sudhakar Rao అన్నారు.
ఉన్నారా? అరే ఫోటోలు వాడయ్యా, నువ్వు ఎంత దూరం దూరం ఉంటే ఎట్లా?
పిఆర్ పెంచమంటాడు, కనబడడు.
రండి దగ్గర రండి, మనిషికి వచ్చేయండి.
Please come sir. Sir sir okay. Nirmal sir ముందర రావాలి.
మాతో ఉన్నారా ఇప్పుడు? ప్రజాప్రతినిధి ఇప్పుడు మన విజయనగరం ఇప్పుడు నౌకర్లోనే.
హలో, ఆసిఫ్ వాళ్ళు నా దగ్గర లేదు బాబాయ్.
అపోలో వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ. అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్ఆర్గా ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజాం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాల వాళ్ళతో ప్రయాణం అది. ఈ రెండు సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో పది మిషన్లతోనే ఫస్ట్ ఫేజ్లోనే ఈ రోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ రెండు సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది.
ఒకటి, ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లు కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్లలో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర అంటూ మీరు చూసారు, దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది, ప్రైవేట్ పరిస్థితి ఏంది. కాకపోతే అక్కడ ఫ్రీ ఉంది కాబట్టి మరి ఇక్కడ ఎట్లా అని మీరు క్వశ్చన్ మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంది. అక్కడ ఏదైతుందో గవర్నమెంట్ ఫ్రీ ఉంది, మరి ఇక్కడ మీరు అంత హంగులతో ఉన్నారు, మరి ఇదంతా బాగా ఖర్చుతో కూడుకున్న.
కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలందరూ లైఫ్ స్టైల్లో చాలా మంచి మార్పులు చేసుకునేసి ఆరోగ్యవంతమైన జీవన విధానానికి అలవాటు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ అలాంటి పడని వాళ్ళు ఈ కిడ్నీ సమస్యల్ని ఎదుర్కొనే సమస్య ఉంది. సో భారతదేశంలో చూసినట్టయితే ప్రతి పది లక్షల మందిలో ఎనిమిది వందల మంది క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్నారు. వారిలో దాదాపు రెండు వందల నలభై మంది ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్తో బాధపడుతున్నారు. ఈ ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్తో బాధపడే రోగులకు ఉన్న రెండు అవకాశాలు ఏంటంటే, మొదటిది వారు డయాలసిస్ చేయించుకోవాలి, లేదా రెండోది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ వెళ్ళాలి. వీరిలో చాలా మంది అంటే దాదాపుగా తొంభై శాతం పైబడి రోగులు డయాలసిస్ సేవలను వినియోగించుకుంటారు. ఎందుకంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా కష్టతరమైన విషయం, అంతేకాకుండా వారి కిడ్నీ డోనర్ కూడా అవసరమైంది అనమాట. సో ఈ డయాలసిస్ సేవల్లో చాలా ప్రధానమైనది ఏంటంటే క్వాలిటీ సర్వీసెస్ తీసుకోవడం, అంటే అత్యున్నతమైన మెరుగైన వైద్య సేవలు వారికి అందాల్సిన అవసరం ఉంటుంది. అంత మాత్రమే కాకుండా వారి ఆరోగ్య పరిస్థితిని కాలానుగుణంగా సమీక్షిస్తూ వారికి అవసరమైన సలహాలు అందిస్తూ వారికి అవసర అవసరమైన డైట్ కౌన్సిలింగ్ అందిస్తూ వారి ఆరోగ్యాన్ని నిరంతరం పర్య పర్యవేక్షించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. సో ఈ డయాలసిస్ క్లినిక్లో మా దగ్గర అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది ఉన్నారు, అలానే అనుభవజ్ఞులైన డయాలసిస్ టెక్నీషియన్స్ ఉన్నారు. అలానే కాలానుగుణంగా వాళ్ళకి టైం టు టైం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి డైట్ కౌన్సిలింగ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. వారి పరిస్థితిని, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని ఆన్లైన్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా ఎప్పుడు పరిశీలిస్తూ ఉంటాము. తగిన సలహాలు ఇప్పుడు వారికి అందిస్తూ వారికి మెరుగైన వైద్య సేవలు అందించడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ అవకాశాన్ని వరంగల్ పట్టణం మరియు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Sudhakar Rao, Chief Operating Officer, Apollo Hospital.